నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిలా గన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ మరి మీ పర్సన్ అంటే పర్సన్ విధంగా చూస్తున్నాను. మీరు దేనికైనా తీసుకోవచ్చు, బిజినెస్కైనా తీసుకోవచ్చు, జాబ్కైనా తీసుకోవచ్చు. అంటే ఏ జాబ్ లైఫ్ లాంగ్ ఉంటుందా, ఏ బిజినెస్ లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ ఉంటాయా, మరి మీ పర్సన్ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా అనేటువంటిది నేను తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్నటి వీడియోకి రిలేటెడ్గా తీస్తున్నానండి నేను. నిన్న ఆఫ్టర్నూన్ ఈవినింగ్ పెట్టిన వీడియో ఏంటంటే, మీ పర్సన్ మీ మెసేజ్ కోసము, మీ ఫోన్ కోసము చాలా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి తీసుకున్నాం కదా. దానికి రిలేటెడ్గా మరి మీ పర్సన్ మీకు ఎదురు చూస్తున్నారు కరెక్టే. మీరు ఒకవేళ మరి మళ్ళీ ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసుకొని మాట్లాడితే మరి మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ మీరు అడిగినందుకే కదా అలా మీ మధ్యలో సపరేషన్ వచ్చింది. మరి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? మీరు అడిగింది అదే కదా, మరి అది మీకు దొరుకుతుందా లేదా అనేటువంటిది తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇప్పుడు మీ పర్సన్ నేమ్ అనుకోండి, మీ నేము మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దామండి. ఇంకా ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా?
ఓకే అండి, మనము ఇద్దాము, తీద్దాము, ఇంకా వెళ్దాము వీడియోలోకి. The lovers వచ్చిందండి, the magician వచ్చిందండి. Okay, thank you so much universe. Four of pentacles వచ్చిందండి, the pool అండి, పేజ్ ఆఫ్ కప్స్ అండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. Thank you so much. Ace of swords అండి, King of Pentacles, Nine of Pentacles, Two of Pentacles, the Devil. మరి ఏంటి ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీ మధ్యలో ఎవరో డెవిల్ అయితే రాబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మరి పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి the డెవిల్కి మనకి యూనివర్స్ ఇచ్చిందండి జస్టిస్ అన్నట్లు అంటున్నారు. మనం ఇక్కడ పెట్టేసుకుందాము. ఏ విషయంలో justice? Ace of Swords, Page of Swords, the డెవిల్కి clarification ఇవ్వండి universe. Ace of Swords, Page of Swords, the Devil. Please universe, కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. అసలు ఏంటి డెవిల్ ఏంటి? Ace of Swords, Page of Swords ఏంటి? కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. The chariot, okay. ఏ విషయంలో అంటే సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మరి ద డెవిల్కి క్లారిఫికేషన్, ఓకే అండి. Wheel of Fortune, sad of the, okay అండి. ఎంపరర్, ఏ విషయంలో ఎంపరర్? ఓకే అండి, thank you so much. ఇప్పుడు మనకి the moon వచ్చిందండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ కార్డే మీకు the lovers card వచ్చిందండి. మీకు వాళ్ళైతే లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే, అంటే మీరు జీవితాంతం వాళ్ళ మనసులో ఏంటంటే మంచి ప్రేమ ఉంది మీ మధ్యలో. చాలా చాలా అంటే చాలా మీకు ఉంది, వాళ్ళకు ఉంది. మీకు కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. The magician, మీకు అన్ని విధాలుగా వాళ్ళు అంటే కెరియర్లో కానీ, ఫైనాన్షియల్గా, హెల్త్, రిలేషన్, కెరియర్ అన్నింటిలోనూ వాళ్ళు మీకు ఇవ్వాలి. మీ దగ్గర ఉంటే వాళ్ళకి బెనిఫిట్స్, వాళ్ళ దగ్గర మీరుంటే మీకు బెనిఫిట్స్, మీకు చెయ్యాలి వాళ్ళకి బెనిఫిట్స్ అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much. వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయ్యిందండి. మీ గురించి వాళ్ళు చాలా నా సొంతం ఈ పర్సన్ అంటే సెల్ఫిష్ లాగా ఉంటారండి, స్వార్థపరులాగా. అంటే మీరంటేనే వాళ్ళకి నా సొంతం ఈ పర్సన్ అన్నట్లు అనుకుంటారు. నా సొంతం ఈ జాబు, నా సొంతం ఈ బిజినెస్ అట్లా అనుకుంటారండి. ఇది ఏంటంటే అసలు ఇంకా మీరు పక్క మనీ మైండెడ్ పర్సన్స్ అని కూడా అనుకోవచ్చండి. The fool card అంటే తొందర లోపలనే వాళ్ళు అతి తొందర లోపలనే మీ పట్ల ఏంటంటే మీ 24x7 మీ గురించి వాళ్ళు చూస్తూ ఉన్నారండి. ఏం జరుగుతుంది అసలు మా లైఫ్లో, నా లైఫ్లో ఏం జరుగుతుంది, మా లైఫ్లో ఏం జరుగుతుంది అనేటువంటిది. ఏం జరుగుతుందని అంటే గత ఏందనంటే ఇంతకు ముందుకు ఆలోచనలు మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచనలకి ఏంటి, ఇంతకు ప్లానింగ్ ఏంటి, ఇంతకు ముందుకు జరిగినటువంటి స్ట్రగుల్స్ ఏంటి, ఇప్పుడు ఎలా ఉండాలి అన్నట్లు వాళ్ళు మీ మధ్యలో జరిగిన గతం గురించి వాళ్ళు 24x7 వాళ్ళు చూస్తూనే ఉన్నారండి. మనం సాడ్ నుంచి గుడ్కు వెళ్దామండి. అంటే the devil వచ్చింది ఎండింగ్ కార్డ్లో, the devil వచ్చింది. అంటే డెవిల్ నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మళ్ళీ మనకు మళ్ళీ సాడా గుడ్డ అంటే the emperor అండి. The emperor అని అంటే సాడ్ విషయంలో మీ ఇంతకుముందుకు గత లైఫ్ మీకు సాడ్ లైఫ్ మీ మధ్యలో ఉంటే డెవిల్ లాంటి పర్సన్ వచ్చి అంటే మీకు ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగి కూడా మీ మధ్యలో సపరేషన్ వచ్చిందనుకోండి. Thank you so much. ఆ సపరేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు. Good news. ఆ సపరేషన్ నుంచి మీ రిలేషన్ చక్కబడబోతుంది అనేటువంటిది. ఇంకా మీ మీ మధ్యలో ఏదైతే రెండు విషయాల గురించి బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నట్లుంటే ఆ రెండు విషయాల నుంచి కూడా బయటపడబోతున్నారు. మీరు ఒక హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తుల్లా మారబోతున్నారు మీ ఇద్దరు. ఎలా అంటే చాలా చాలా అంటే మీరు కలిసి ఎన్నో కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తుల్లో మారబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి మీ నేచర్ వాళ్ళకి చాలా చాలా నచ్చింది అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకా మీకు లోటేది లేదు. అందంలోనూ, ఆస్తిలోను, గుణంలోను, ధనంలోను. అంటే మీరు చాలా టోటల్గా ఏంటంటే మీ లైఫ్ చాలా స్టెబిలిటీ లైఫ్, చాలా మంచి వ్యక్తులు.
మీరు ఉందని ఎక్కువ గర్వపడడము, లేదని బాధపడడము, ఇలాంటివైతే వాళ్ళైతే ఏం చేయరండి. మీకు చాలా మంచిగా ఉండబోతున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు కూడా మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది. మరి మనము ఇక్కడ కూడా ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా మనకి. ఏంటంటే మీరు వాళ్ళు నా నుంచి సపరేషన్, మీ మధ్యలో సపరేషన్ జరిగింది కదండి. అది మంచా చెడా? మళ్ళీ ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళు మీ గురించి తెలుసుకున్నారు. మీరు ఎలాంటి వాళ్ళు, వేరే దగ్గర ఉంటే ఎలాంటి సిచ్యువేషన్. ఇది జాబ్కి తీసుకోవచ్చు, బిజినెస్కి తీసుకోవచ్చు. మీకు రియలైజ్ అయ్యిందండి. రియలైజ్ అయిన తర్వాత మీరైతే చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే మీ పట్ల మీ పర్సన్ కూడా చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు మీ గురించి రియలైజ్ అయ్యి మీ పట్ల చాలా బాధపడుతూ ఉన్నారండి. The chariot card ఈ మొత్తం మీద మనకి ace of swords, the chariot card అని అంటే మొత్తం మీద వాళ్ళ ఎవరు ఎలాంటి వాళ్ళు అంటే మీకు మీ దగ్గర మాట్లాడుకుంటూనే మీకు the devil ఇక్కడ వచ్చింది కదా మనకు. మీ దగ్గర మాట్లాడుకుంటూనే వాళ్ళు మీకు వాళ్ళ మీ పర్సన్కి పడకుండా చేసినటువంటి వ్యక్తుల గురించి మీరైతే ఎవరు చేశారు అనేటువంటిది రియలైజ్ అయ్యి ఈ దీని నుంచి బయటపడి మీ గోల్స్ మీద ఫోకస్ పెడతారు. మీ గోల్స్ ఒకటే మీ మైండ్లో ఉంటాయి. అంటే టోటల్గా మీ గోల్స్ అన్నింటికి అచీవ్ కానికి కూడా మీ పర్సన్ the magician card వచ్చింది మనకి రీడింగ్లో. అంటే మీ గోల్స్ అన్నీ అచీవ్ కావడానికి మీ పర్సన్ మీకు అన్నింటి పరంగా తోడుగా ఉంటారు. లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారు. ఏంటంటే మీరు ఒకవేళ వాళ్ళకు మనీ ఇచ్చినా, మీకు మనీ వాళ్ళు ఇచ్చేది ఉన్నా, మీరు వాళ్ళకు మనీ మొత్తం మీద మనీ ట్రాన్సాక్షన్స్లో న్యాయంగా ఉంటారు. ప్రతి విషయంలోనూ న్యాయంగా ఉంటారు. జస్టిస్ న్యాయంగా ఉంటారండి. వాళ్ళు ఇంతకు ముందుకు మీ మధ్యలో జరిగినటువంటి దానికి చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టినందుకు కూడా వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. మీ దగ్గర చాలా సంతోషం, హ్యాపీనెస్ ఉంటుంది కదా, మరి దూరం చేసుకొని నేను ఎందుకు అంటే వాళ్ళు మీ దగ్గర చాలా సంతోషం ఉంటుంది, కానీ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషను మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక, ఎవరికి చెప్పుకోలేక లోపల చాలా బాధపడుతూ తను ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని గోల్స్ మీద ఏందనంటే బయటి ప్రపంచం గురించి మీ గురించి కానీ పట్టించుకోకుండా గోల్స్ మీద ఫోకస్ పెట్టి తన వర్షన్లో తను ఉంటున్నారనేటువంటిది తెలుసుకోవచ్చు. ఇంకా ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఏంటంటే వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళేం మారలేదు మీ పట్ల. ఇంకా ఏంటంటే రాత్రిళ్ళు పగలు నిద్రలో మెలకువలో వాళ్ళు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి నిద్ర పట్టడం లేదు, నిద్రలో ఏడ్చుకుంటున్నారు, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఇంతకుముందుకు ఇప్పుడు అవన్నీ బయటపడతారండి. ఎందుకున్నదంటే the devil. అవి ఎవరు చేశారంటే మీకు మీ మధ్యలో మీ మీ మంచి కోరే వ్యక్తుల్లాగా వచ్చిన వాళ్ళే మీకు మీ మధ్యలో డెవిల్గా మారారు. ఇప్పుడు వాళ్ళకైతే పొజిషన్ ఎట్లుందనంటే మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారంట. అందుకనే మీకు ఏది రిప్లై ఇవ్వలేకపోతున్నారు. ఆగో మొత్తం మీకు చూపించినటువంటి ప్రేమ మీకు చూపించాలి అంటే వాళ్ళకి తలకు మించిన భారంగా మారిపోయింది. కానీ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. మీరు చూపించినటువంటి ప్రేమ కంపల్సరీ మీకు చూపించాలి. మేము ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి వ్యక్తులమైనప్పటికీ చిన్న చిన్నవి ఎందుకు పట్టించుకోవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. The sun, మేము ఒక ఈ ప్రాంతానికి కానీ మీ కుటుంబానికి కానీ అక్కడ ఒక సూర్యుని వెలుగులాగా, అంటే మీ లైఫ్లో వాళ్ళు ఒక సూర్యుని వెలుగులాగా, వాళ్ళ లైఫ్లో వాళ్ళు లైఫ్లో మీరుంటే ఒక సూర్యుని వెలుగులాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. తప్పకుండా మీ దగ్గరికి వస్తారండి. ఎందుకు వస్తారు అంటే మీరు చాలా నిజాయితీ పరులు, హానెస్ట్గా ఉండేటువంటి వ్యక్తులు, చాలా మాట అంటే మాటే, అది ఏది ఏమైనప్పటికీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం మీకు ఇష్టము. మీరంటే చాలా hard work persons, sincere persons. మీరు ఏదైనా తప్పుడుగాన చేస్తే భరించలేరు కూడా అలాంటి వ్యక్తులు. అందుకనే మీ మంచితనం వాళ్ళకి చాలా నచ్చింది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, యూనివర్స్ కూడా చెప్తుంది మీది సోల్మేట్ కనెక్షన్ కాబట్టి మళ్ళీ మళ్ళీ అంటే ఏవైనా స్ట్రగుల్స్ ఎంతమంది మీ మధ్యలో వచ్చి ఎన్ని డెవిల్స్ వచ్చినా, ఎంత బ్లాక్ మ్యాజిక్ జరిగినా మళ్ళీ అయితే మీరు కలవబోతున్నారు. అది యూనివర్స్ కలిపినటువంటి బంధం అండి. ఇది ఒక గురువు దగ్గర కూడా, అంటే ఒక పెద్దవాళ్ళ దగ్గర సజెషన్స్, గైడెన్స్ కూడా వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీ మధ్యలో ఇంతకు ముందుకు వచ్చిన మనస్పర్ధలు, మీకు ఎన్నో విషయాలు చెప్పాలి అనుకుంటారు కానీ చెప్పడానికి వాళ్ళకి కాస్త ఏందనంటే మళ్ళీ థర్డ్ పర్సన్ డెవిల్ లాగా మారుతుందేమో, మారుతారేమో అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకనే నేను దగ్గరికి వెళ్ళినప్పుడే ఈ విషయాలన్నీ వివరంగా చెప్తాను అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ మనం ఇంకా రీడింగ్ ఎండ్ చేద్దామండి. మీరు బాస్ లెవెల్ పర్సన్సే, వాళ్ళు బాస్ లెవెల్ పర్సన్సే. ఒకవేళ కాకుంటే మీరు బాస్ లెవెల్ పర్సన్స్, వాళ్ళు బాస్ లెవెల్ పర్సన్స్ కాకుంటే ఆ బాస్ లెవెల్లో ఉండేటువంటి స్ట్రగుల్స్ ఏమైనా ఉంటే వాటి నుంచి బయట పడగొడతారు అంట, లేదంటే వాళ్ళు బయటపడి మీ దగ్గరికి వస్తారంట. ఇదండి రీడింగు. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. మనకి ఈ కార్డ్స్లలో 74 కార్డ్స్లలో ఇది స్టార్ ఒకటే ఫైనల్ అంటే బెస్ట్ కార్డు అన్నట్లు. మీరు మొత్తం మీద ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు మీ రిలేషన్ అన్నట్లు. మనకి ఈ రీడింగ్ వరకు తీసిన కార్డ్స్ వరకు రీడింగ్ వరకు ఏంటంటే మీకు అన్ని విషయాలలో న్యాయంగా ఉండాలి అనేటువంటిది తీశారండి, తీశాను. అయితే మీకు డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చి మీకు ఇబ్బంది పెట్టారు, కానీ మీ టైం మారబోతుంది. ఆ డెవిల్ నుంచి రిమూవ్ కాబోతున్నారు మంచిగా. The emperor లాగా ఎట్లా అంటే అన్ని ఎక్స్పీరియన్స్ అయ్యింటారు కాబట్టి ఇప్పుడు మీరు లోపల ఇంతకు ముందుకు పడిన స్ట్రగుల్స్ని ఎక్స్పీరియన్స్ అవుతారు కాబట్టి మంచి గుడ్ న్యూస్ మంచిగా ఉండబోతున్నారు. ఏ గుడ్ న్యూస్ అంటే మీరు గోల్స్ అచీవ్ కానికే ఒక పెట్టుకుంటారండి ఒక టైమింగ్, అట్లా ఈ టైమింగ్లో ఇలాంటి గోల్స్ రీచ్ కావాలి అనేటువంటిది పెట్టుకుంటారు. మీరు లైఫ్ లాంగ్ the lovers లాగా ఉండిపోతారు. మీరు అనుకునే గోల్స్ అన్నింటినీ సాధిస్తారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. ఇందులో మనకి ఇంతవరకు తీసుకున్నా కానీ అది మొత్తం మీద మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మీ టైం చేంజ్ అవ్వబోతుందండి. ఈ డెవిల్ నుంచి మీరు రిమూవ్ అవ్వబోతున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. సాధక బాధకాలన్నింటిని బ్రేక్ చేసి మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much. Reading ఎందుకు అలా అలా తీసేసుకుంటూ పోయాను, మరేం పర్వాలేదండి. లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు మీ పర్సన్ అనేటువంటిది మనకి తెలిసింది. మీరు చాలా మంచిగా ఉండేటువంటి వ్యక్తులు సడన్గా సపరేషన్ వచ్చింది అని అంటే మీకు డెవిల్ లాంటి పర్సన్స్ మీ రిలేషన్ని చూడలేక, ఇది బిజినెస్కి తీసుకున్న మీ బిజినెస్ని చూడలేక, మీ జాబ్ని తీసుకున్న మీ జాబ్లో అచీవ్మెంట్స్ను అంటే మంచి ప్రమోషను ఇలాంటివి చూడలేక వాళ్ళు మీకు చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల మీకు అలాంటి స్ట్రగుల్స్ వచ్చాయండి. అవి మీరు సిన్సియర్ పర్సన్స్ కాబట్టి ఎన్ని రోజుల్లో ఉండవండి, అవి తొలగిపోతాయి. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. మీరు లైఫ్ లాంగ్ the lovers లాగా, మంచి ప్రేమలాగా మీరు ఉండబోతున్నారు. మనకి యూనివర్స్ ఇచ్చింది ఫర్గివ్నెస్ చేయాలి. ఇంతకుముందు జరిగిన లైఫ్ని ఫర్గివ్ చేసేయాలి. వదిలి పోయింది పోయింది, రికవరీ కమ్మంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి చూజ్ ఏ న్యూ డైరెక్షన్. ఇంకా మీరు పోయిన లైఫ్, సాడ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ పోతే అలాగే అయిపోతారండి. మీరు ఆలోచనల షిఫ్ట్ చేయాలి. ఎలా అంటే మనం దేవుడికి పూజ చేసినా సరే, నాకు ఇది కావాలి, నా పర్సన్ నాకు రావాలి, నా బిజినెస్లో గ్రోత్ కావాలి, లేదంటే నా జాబ్లో మంచి అచీవ్మెంట్ రావాలి, ఇలాంటివి కాకుండా మీరేం చేయాలి, ఆల్రెడీ అచీవ్ అయినట్లు అనుకోవాలి. నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు, నా జాబ్లో మంచి ప్రమోషన్స్, నాకు మంచి గుర్తింపు నాకు వచ్చినందుకు, నా బిజినెస్లో మంచి రాబడి నాకు వచ్చినందుకు అనేటువంటిది ఆలోచన తీరు షిఫ్ట్ కావాలండి. అంతే, ఈడేం లేదు. Choose a new direction. ఇంతకుముందులాగా లాసింగ్ లాసింగ్, మా మధ్యలో సపరేషన్ సపరేషన్ ఇలాంటివి అనుకోకండి. హెల్త్ పరంగా ఉంటే కూడా అన్హెల్తీని ఉంటే అన్హెల్తీనే స్మరించకుండా హెల్తీ, నేను సంపూర్ణ ఆరోగ్యవంతుల్ని, ఆరోగ్యవంతురాల్ని అయినందుకు విశ్వాన్ని కృతజ్ఞత ఇలా స్మరించాలి. ఉల్టా మనం ఉన్నది కాకుండా వేరేది సృష్టించుకునేటువంటిది అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనం వేరేది ఆలోచనల షిఫ్ట్ చేయాలి. నెగిటివ్ నుంచి పాజిటివ్ షిఫ్ట్ కావాలి. Thank you so much అండి. యువర్స్ రెడీ చూడండి అండి, నేను చెప్పిన విధంగా చూజ్ ఏ న్యూ డైరెక్షన్. మీరు రెడీగా ఉండండి, అంటే ఆలోచనలు షిఫ్ట్ చేయండి. తప్పకుండా మీరు రెడీగా ఉండండి. కాస్త వెయిట్ చేయండి. ఎందుకు వెయిట్ చేయాలంటే ఈరోజు సీడ్ వేసాము, రేపే ఫ్రూట్స్ ఇవ్వాలంటే ఇవ్వదు కదా. అది కొంచెం పెరగాలి, పెద్ద కావాలి, పూత కావాలి, పిందె కావాలి, అట్లా అప్పుడు మనకు ఫ్రూట్ని ఇస్తుంది కదండి. అందుకనే కాస్త రోజు ఈ అఫర్మేషన్ల అటువంటి నీరును పోస్తుంటే తప్పకుండా మీకు ఒకరోజు 2 నెలలుగా, 3 నెలలుగా, మీకు 2 వారాలక, 3 వారాలక ఇలాంటిది మీకు రిజల్ట్ రాబోతుంది. The situation will improve. మీకు ఈ మీ మధ్యలో ఉండేటువంటి సిచ్యువేషన్ చక్కబడబోతుంది అనేటువంటిది యూనివర్స్ మనకు చెప్తుందండి. Meditation bring answers. మీరు కళ్ళు మూసుకొని ప్రతిదానికి మెడిటేషన్ అంటే మాకు మెడిటేషన్ చేయడం రాదు అంటే మీరు ఉన్న లైఫ్కి thank you చెప్పండి. అంటే మీకు మంచి కళ్ళు ఇచ్చారు, కాళ్ళు ఇచ్చారు, చేతులు, పంచేంద్రియాలు మీకు ఇచ్చారు కదండి. కండ్లు, కాళ్ళు, చెవులు, చర్మం, ఇలాంటి నాలుక, ఏ చక్కని అందం, ఇవి వీటి ఇచ్చిన వాటికి ఉన్న డ్రెస్సింగ్స్కి, మీకున్న వస్తువులకి, ప్రతి వస్తువుకి మీరు గ్రాటిట్యూడ్ చెప్పే వరకు మీరు హై వైబ్రేషన్లో అవుతారు. అప్పుడు ప్రశాంతంగా మీ లైఫ్లో ఏం జరుగుతున్నది మీరు అబ్జర్వ్ చేస్తే మీకే అన్నింటి పరంగా ఆన్సర్ వస్తుందండి. ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. రీకన్సిడర్, ప్రశాంతంగా ఉండి అవన్నింటిని చెక్ చేసుకోండి.
మీరు if you believe, universe చెప్పేటువంటివి మీరు బిలీవ్ చేయండి, నమ్మండి, ట్రస్ట్ నమ్మండి. చూడండి అండి, మీరు ఇంతకు ముందుకు చాలా ప్రయత్నాలు చేశాము అంటే నో, ఇప్పటి నుంచి మీరు ట్రై చేయండి, కంపల్సరీ మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక చూడండి, ఇన్ the near ఫ్యూచర్లో సక్సెస్ రాబోతుంది. మీరు ఈ రోజు నుంచి ఈ వీడియో చూసిన కాడ నుంచి మీ మధ్యలో ఎంత సపరేషన్ ఉండి, ఎంత ఏడ్చుకొని, ఎంత బాధపడినా మీరు జాబ్ గురించి కానీ, దాని ఏది అంటే వీడియో రీడింగ్ తీసుకుని వాళ్ళకి కానీ ఇది ఉపయోగపడుతుందని ఎంతగానో చెప్తున్నానండి నేను. మీరేం చేస్తారంటే మీ ఈ రోజు నుంచి మీ పర్సన్ని పాజిటివ్లో వాటర్కి చెప్పి తీసుకోండి, లేదు సూర్యునికి చెప్పండి, నా పర్సన్ని నన్ను కలిపినందుకు విశ్వానికి కృతజ్ఞత. మీరు ప్రతి దాంట్లో ప్రతి మూమెంట్లో మీరు గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చెప్తే తప్పకుండా ఈ పర్సన్కి నేను ఈ పర్సన్ని కలపకపోతే గట్టి నమ్మకంతో ఉన్నారు, నేను తప్పకుండా వీళ్ళని కలపాలి అనేటువంటిది యూనివర్స్ అనుకుంటుందండి. ఆ వ్యక్తిని మీకు అనుకున్న విధంగా రెడీ చేసి తీసుకురావడానికి కాస్త సమయం పడుతుంది. మీరు అఫర్మేషన్స్ అయితే ఆపకూడదు, సరేనా అండి? Thank you so much అండి. ఈ నుంచి టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ, దేవుడు పూజ చేసినాక కానీ, నాకు అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు, నన్ను నా పర్సన్ని కలిపి హ్యాపీగా జీవిస్తున్నందుకు విశ్వానికి, అంటే మీరు కొలిసేటువంటి గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ మొక్కాలి అండి. మీరు మమ్మల్ని కలపకపోయినా మీరు కలిపినట్లు మీ ముఖ్య విధానం అంటే మీ ఆలోచన విధానం ఉంటే ఆ విధంగా మీ లైఫ్లో క్రియేషన్ చేసి ఆ వ్యక్తిని మీ ముందు ఉంచుతుంది. ఓకే అండి, thank you so much. వీడియోలు ఎంతైనా మీరు వినే కాడికి వినండి, లేదంటే స్టాప్ చేసేసేయండి అండి. Thank you so much. Video చివరి దాకా విన్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేయబోతున్న వాళ్ళకి మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. నేను ఒక పర్సన్ నాకు నైటు రీడింగ్ తీసుకొని చాలా అమౌంట్ అంటే 5001 రూపాయి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండి వాళ్ళకి అన్ని విధాలుగా ఫైనాన్షియల్, రిలేషన్, కెరియర్, లైఫ్ అద్భుతంగా ఉండాలని చెప్పేసి ఉంది. వాళ్ళకి అద్భుతంగా ఉన్నందుకే అమ్మవారికి చేయగలుగుతున్నారు. వాళ్ళకి అద్భుతమైన లైఫ్ని ఇచ్చినందుకు నేను అమ్మవారికి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. వాళ్ళ పేరును ఒకవేళ మెన్షన్ చేయమంటే నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తానండి, వాళ్ళని తెలుసుకొని చేస్తాను. చాలా చాలా thank you so much అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.